Hello, hi, welcome. Rudrakshi T V వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో కొత్త లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చాము మన Rudrakshi TV తరపున. ఇది ప్రతి ఒక్కరికి కూడా అత్యంత అవసరమైన వీడియో. దీన్ని ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. మరియు కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ప్రతి మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక్కడ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మనం చేసే ప్రతి పనిలో కూడా, ప్రతి విషయంలో కూడా కూటి కొరకై కోటి విద్యలు. మనం పొట్ట కోసం ఎన్నో పనులు, ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం. అలాంటిది ఈ భోజనం కోసమే కదా. ఈ భోజనం లేటుగా చేస్తే మనకు చాలా డేంజర్. భోజనం లేటుగా తిన్నందువల్ల ఆరోగ్య సమస్య చాలా ఎక్కువ ఉంది. దీన్ని అధ్యయనాలు, కొన్ని యూనివర్సిటీ అధ్యయనాలు చెబుతున్న పరిశోధకులు దీన్ని మనకి చెప్తా ఉన్నారు. అది ఏమిటో మనం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆహారం సమయానికి తినట్లేదా? అయితే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్నట్లే. సర్ బొన్నే పారిస్ నార్డ్ వర్సిటీ పరిశోధకులు ఇదే విషయం చెబుతున్నారు. గుండె జబ్బులు మరణాలు ప్రపంచవ్యాప్తంగా ప్రతి లక్ష మందికి సగటున రెండు వందల ముప్పై ఐదు మంది ఉంటే భారత్లో మాత్రం ఈ సంఖ్య రెండు వందల డెబ్బై రెండుగా ఉందట. టిఫిన్ తినడం లేట్ అయితే హృద్రోగ సమస్యలు వచ్చే ఛాన్స్ ఆరు శాతం పెరిగినట్లు పరిశోధనలో తేలింది. డిన్నర్ లేటుగా చేసేవారిలో ఈ ప్రమాదం ఇరవై ఎనిమిది శాతం పెరుగుతుందని పరిశోధకులు చెబుతున్నారు. చూడండి మరి, ప్రతి ఒక్కరూ సమయానికి భోజనం చేసి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి. మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, బెల్ అనే ట్యాప్ నొక్కండి. ఆల్ అనే నోటిఫికేషన్ ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you, ధన్యవాదములు. జై భారత్.